Hi everyone, welcome to my channel Thene palukulu S P vlogs. ఈరోజు మనం మేకకాళ్ళతో పులుసు ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి. ఇది మా అమ్మ నాకు నేర్పిన స్టైల్లో చూద్దాం. చింతపండు పులుసు కావాలి కదండి, అందుకే ముందుగా చింతపండు నానబెట్టేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, కాళ్ళను చాలా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. నాకు తెలిసి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ బాగా కడుక్కోవాలండి. కడుక్కొని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి మేకకాళ్ళ పులుసులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ ఒక పెద్ద సైజువి టూ తీసుకోండి, సరిపోతుంది. అల్లం పేస్ట్, పచ్చిమిరపకాయలు, టమాటోలు ఒక టూ తీసుకోండి. పసుపు, కారం అండ్ గరం మసాలా ప్లస్ ఉప్పు. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు రెండు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మరీ పేస్ట్లా వద్దు, కొంచెం కచ్చపిచ్చగా గ్రైండ్ చేసుకోండి ఇలా. అలాగే టమాటాలను కూడా గ్రైండ్ చేసుకోండి మెత్తగా. చూడండి, onion paste and tomato paste. So ఇలాగా చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నామండి. కుక్కర్ పెట్టుకున్న తర్వాత కుక్కర్ హీట్ ఎక్కిందో లేదో చూసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మేకకాళ్ళ పులుసు కుక్కర్లో అయితే బాగుంటుందండి, ఎందుకంటే బాగా ఉడకాలి కదా అందుకు. సో ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేయండి. ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పక్కన, ఆ పేస్ట్ని వేయండి. వేసి బాగా కలపాలండి. ఆనియన్స్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేదాకా బాగా కలపాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై చేయాలి. ఇలా ఆనియన్స్ పేస్ట్ బాగా వేగిన తర్వాత చూసుకొని అందులో కొంచెం అల్లం పేస్ట్ వేయండి. చూస్తున్నారు కదా, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేయండి. ఈ అల్లం పేస్ట్ కూడా బాగా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలండి. బాగా వేపాలి. చూస్తున్నారు కదా, చూడండి ఆయిల్ పైకి తేలుకుంది, అంటే ఆనియన్స్ బాగా వేగాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది. ఇప్పుడు అందులో మనం ఇందాక రెడీ చేసుకున్న టమాటా జ్యూస్ మొత్తం వేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఇది కూడా బాగా వేగాలి. బాగా కలుపుకోండి, అడుగంటకుండా చూసుకోండి, బాగా కలుపుతూనే ఉండండి. చూసారు కదా, ఇలా బాగా పేస్ట్ కలవాలి.
చూస్తున్నారు కదా, బాగా టమాటా జ్యూస్ కూడా కలిసిందండి. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మీరు సాల్ట్ ఎప్పుడూ కూడా రాక్ సాల్టే యూస్ చేయండి, నార్మల్ సాల్ట్ వద్దు, హెల్త్కి మంచిది కాదు. ఇప్పుడు కొంచెం కారం, కొంచెం పసుపు. చూసారు కదా, కారం పసుపు వేసి మళ్ళీ బాగా కలుపుకోండి దాన్ని. చూసారు కదా కలర్ ఎంత బాగుందో. ఈ విధంగా బాగా కలవాలండి. మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. చూసారు కదా, బాగా కలిసింది. ఇది బాగా కలిసాక ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు ముందుగా వేసుకుంటే పేస్ట్లా అయిపోతాయండి. ఈ టైంలో వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేసి బాగా కలపండి. ఇది ఇలా మగ్గుతుండగా ఇప్పుడు ఇందులో మనం ముందుగా శుభ్రపరచుకున్న ఈ కాళ్ళ ముక్కలను వేసి బాగా కలుపుకోవాలండి. చూసారు కదా ఎంత క్లీన్గా ఉన్నాయో. అలా బాగా క్లీన్గా కడుక్కోవాలండి. ఇప్పుడు ఈ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలండి. మొత్తం వాటికి అంటాలి కదండి ఈ కారం ఇవన్నీ. ఆ కారం ఉప్పు అన్నీ వాటికి శుభ్రంగా పీల్చుకునే వరకు బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, అలా శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు దానిలో నేనైతే రెండు లోటాలు వాటర్ వేసానండి. రెండు లోటాలు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. వేసుకొని బాగా శుభ్రంగా కలుపుకోవాలండి. అడుగు నుంచి బాగా కలవాలి. బాగా కలిపి మీరు చూసుకోండి, వాటర్ కొంచెం ఎక్కువే పడతాయి. క్వాంటిటీ చక్కగా చూసుకొని వేసుకోండి. ముక్కలకి బాగా మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. తర్వాత శుభ్రంగా బాగా కలపాలి. చూస్తున్నారు కదా, వాటర్ బాగా పై వరకు ఉంది. ఇలానే ఉండాలండి. ఇప్పుడు మనం కుక్కర్కి మూత పెట్టేసుకుందామండి. టెన్ విజిల్స్ రావాలండి ఖచ్చితంగా. చూసారు కదండి, పది విజిల్స్ తర్వాత మూత తీసాను. ఇలా రావాలండి. ముక్క చూసారా ఎంత బాగా ఉడికిందో. మళ్ళీ ఒకసారి దాన్ని బాగా కలుపుకుందామండి.
కానీ చాలా మంచిదండి మేకకాళ్ళ పులుసు, బోన్స్కి మంచిది అంటుంటారు. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని బాగా గుజ్జుగా తీసి అది దానిలో వేసుకోవాలండి. చూడండి, ఇలాగా గుజ్జు ఒక two times two glasses water బాగా జ్యూస్ కింద తీసి వేయాలండి. మళ్ళీ దాన్ని బాగా కలుపుకోండి. కారం మీకు స్పైసీగా లేదు ఇంకా కావాలి అనుకున్న వాళ్ళు కారం వేసుకోవచ్చు. బాగా కలుపుకోండి. చూసారు కదా, చూస్తున్నారు కదా, ఇలా ఉడకాలండి. చూడండి ఎంత బాగా బబుల్స్ వస్తున్నాయో. ఇప్పుడు అందులో కొంచెం మిరియాల పౌడర్ యాడ్ చేసుకోండి. ఆ ఘాటు బాగుంటుందండి మిరియాల పొడి వేసుకోవడం వల్ల. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు ఇందులో కొంచెం మటన్ మసాలా వేసుకోండి. బయట దొరికింది తెచ్చుకొని వేసేసుకోవచ్చండి, బాగుంటుంది. ఒక్క ప్యాకెట్ వేసేసుకోండి, చిన్నది సరిపోతుంది కరెక్ట్గా. ఆ స్పైసీనెస్ కరెక్ట్గా సరిపోతుంది. చూస్తున్నారు కదా, బాగా కలపాలి, బాగా మరగాలండి మెయిన్. చూడండి ఎంత బాగా మరిగిందో. బాగా చిక్కగా వచ్చేయాలండి. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదండి, మీడియంగా రావాలి. చూడండి ముక్క మాత్రం బాగా ఉడికింది. చూడండి ఇలా రావాలి, ఇంకొంచెం తిక్కగా అవ్వాలండి. బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తుందో. బాగా ఉడకాలి. చూడండి బాగా దగ్గరకు అయ్యిందండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా. ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం మళ్ళీ కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకోండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఆల్రెడీ వేసేసాం కాబట్టి పర్వాలేదండి. చూడండి పూర్తయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
దాన్ని నేను మొత్తం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశానండి. ఎందుకంటే కుక్కర్లో ఉంది కదా, కనిపించటం లేదు సరిగ్గా. సో అందుకని ఇలా గిన్నెలోకి తీసానండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది రెసిపీ చేయడానికి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి, మీకు గార్నిష్ చేసి చూపిస్తానండి. చూడండి ఎంత బాగుందో, చూసారు కదా. చూడండి వేడి వేడి మేక కాళ్ళ పులుసు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. చూడండి, వావ్, టేస్ట్ చేశానండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు ఒకసారి చెప్పండి. Thank you for watching.